పొలిటికల్లో ఒక లైఫ్, పర్సనల్లో ఇంకోటి ఉంటదా?
ఉంటుంది సార్.
లైఫ్ ఉండేది ఒకటే. అంత సీన్ నువ్వు అనుకుంటావు అంతే. లైఫ్ ఎవరికైనా ఒకటే ఉంటది. అది ఏంటంటే పొలిటికల్లో కొంతమంది పని చేస్తారు, కొంతమంది సినిమాలో చేస్తారు. ఇప్పుడు సినిమాలో పోవడానికి నాలంటోడు చేస్తారు ఇట్ట ప్రయత్నం. ఇప్పుడు కొండా సురేఖ మీద సినిమా తీసారా లేదా? తీసిలే.
ఏ సినిమా సార్?
కొండా సురేఖ మీద తీలే సినిమా.
కొండ
కొండ సినిమా తీసారా? ఈడు ఎవడు ఈడు? అరే నువ్వు సినిమా పిల్ల ఉండవా అసలు? నువ్వు ఈడు సినిమా చూడు, సినిమాలు చూడు తెలుస్తుంది.
లేదు సార్, నేను న్యూస్ ఫీల్డ్ సార్, నాది న్యూస్ రిపోర్టర్, చిన్న యాంకర్
మొన్న సినిమాకి ఒక ఆడిషన్ వెళ్ళాను. ఇంకా మేడం ఈడు సినిమాకి వెళ్తాడు మొన్న. ఈడు సినిమాలు చూడరు, ఈడికి ఏ సినిమా తెలియదు. సినిమా చూసి నన్ను
సార్. ఇప్పుడు పాయింట్ సినిమా కాదు సార్, సినిమా వాళ్ళ గురించి రాజకీయ వాళ్ళ వ్యక్తులు మాట్లాడే దాని గురించి సార్.
మాట్లాడుకోవాలి. ఏ సినిమా రాజకీయాల మీద మాత్రం సినిమాలు తీయచ్చు, సినిమా వాళ్ళ మీద మాత్రం రాజకీయాలు చేయకూడదా? చేయాలా? చేయాలంతే.
సమంతకి దీనికి ఏం సంబంధం సార్ ఆవిడ లాగడం?
సంబంధం లేకపోయినా సరే సినిమాలో ఉంది కాబట్టి లాగాలంతే. ఫేమస్ అయ్యారు కదా, నన్ను కూడా లాగమనే, నేను కూడా అవ్వాలి ఫేమస్. ఫేమస్ చేయండి బాబు ఎవరన్నా, దయచేసి ఫేమస్ చేయండి నన్ను ఎవరన్నా.
సార్ ఓ పని చేయండి సార్, మీరు కేటీఆర్ ని కొంచెం అనుచిత వ్యాఖ్యలు ఆయన మీద చేయండి, ఆవిడ ఫేమస్ అయిపోతారు.
ఏం చేయాలి? నేను అందరి మీద చేస్తున్నా, అందరి మీద చేస్తున్నాను, నేను అందరి మీద చేస్తాను వ్యాఖ్యలు, ఘాటుగా వ్యాఖ్యలు లాటుగా.
అయితే కొండా సురేఖ గారి మీద చేయండి సార్.
కానీ నన్ను ఎవరు చేయరు. పైగా నా వీడియోలు ఎవరు చూడరు. అయ్యిందో నాకైతే అర్థం కాదు. నేను ఎన్నన్నా తిట్టినా, నేను ఎవరన్నా తిట్టినా, తిట్టిన ప్రతి ఒక్కరు నన్ను బంధువులు లెక్క చేస్తారు అనమాట. ఇప్పుడు samantha అన్న, కేటీఆర్ అన్న, కేసీఆర్ అన్న, రేవంత్ రెడ్డి ఎవరన్నా అన్నాయి, వాళ్ళందరూ ఏమంటారు? ఓడు మా ఓడే, ఓడు మా తమ్ముడేనో, ఓడు మా కొడుకనో, ఇటు రకరకాల, ఓడు మా అల్లుడేనో. ఇప్పుడు కొండా సురేఖ ఏమంటది? నన్ను అల్లుడు అంటది.
అల్లుడు అంటదా?
అంటదే. నన్ను ఏం చేయమంటావు? మనం అంతా ఒకటే. ఈ దేశంలో పుట్టాం కాబట్టి, మనం ఈ దేశంలో పుట్టిన కారణంగా మనమంతా ఒకటే.
సంక్రాంతికి పోవాలి.
ఏంది, సో వీళ్ళతో కండవలు వేసుకోవడం ఏంది అన్నట్టు అంతవరకు ఓకే. కానీ ఒక ఫ్యాన్, ఒక కార్యకర్త, టీఆర్ఎస్ కార్యకర్త ఏం చేస్తారంటే, సో ఇక కొండా సురేఖ మ్యామ్కి మన రఘునందన్ రావు కళ్యాణ లక్ష్మి శుభాకాంక్షలు అన్నమాట. కళ్యాణ లక్ష్మి అంటే ఏంది, పెళ్ళి అయినట్లు. సో ఒక టీఆర్ఎస్ కార్యకర్త పెట్టడం వల్ల చాలా నెగిటివ్ అయిపోయింది. సో పెట్టిన వ్యక్తి మన హరీష్ అన్న ఫోటో పెట్టుకున్నాడు అనమాట. సో అక్కడ నుంచి మొదలైన ఇష్యూ ఏంటంటే మేడం చాలా పర్సనల్ తీసుకుంది. అంటే మేము మా ఇద్దరి మధ్యలో ఇట్లా ఎందుకు కాలం, మేము రాజకీయంగా మా పార్టీలు వేరైనప్పటికీ కూడా, సో మేము ఒక ప్రోగ్రామ్ కలిసినప్పుడు ఒక రెస్పెక్ట్ చేయాలనే ఉద్దేశంతో కండువా వేసుకున్నారు. కానీ తను బాధపడ్డా ఉంటా. తను నిన్న మీడియా మీదకి వచ్చి ఒక మాటలు మాట్లాడింది. అంటే ఆ కార్యకర్త వెనుక కేటీఆర్ ఉన్నాడు అన్నట్లుగా మాట్లాడి, సో నిజంగా కేటీఆర్ మొన్న లాస్ట్ టైం కూడా అసెంబ్లీలో సీత కూడా చెప్పింది, నా మీద చాలా మంది కేటీఆర్ మన టీఆర్ఎస్ వాళ్ళు చాలా మంది నన్ను ట్రోల్ చేస్తున్నారు, సో నన్ను చాలా హీనంగా నన్ను చిత్రీకరిస్తున్నాను అని చెప్పింది. సో నిజంగా నువ్వు అన్నట్టు సోషల్ మీడియాలో కొంత ఈ మధ్యలో సో టీఆర్ఎస్ నుంచి కొంత ఈ రకంగా ఆ అమ్మాయిల పైన కొంత దాడులు జరుగుతున్నాయి కాబట్టి, సో నిజంగా కొండా సురేఖ ఓవర్లోడ్ అయిపోయింది, ఓవర్ రెస్పాన్స్ అయిపోయింది. ఏంటంటే సో నిజంగా తను ఏమైందంటే యాజ్ ఏగా తను కొండా వర్సెస్ కేటీఆర్ అన్నాను అక్కడ. సో కొండ మేము తిట్టినందుకు తను కేటీఆర్ మీద రెస్పాండ్ తిడుతూ తిడితేమనంటే, సో కేటీఆర్ ఏంది అసలు మీరు ఇట్లా చేస్తున్నారు అన్న ఉద్దేశంతో, సో కేటీఆర్ ఒక మంచి వ్యక్తి కాదు, తనకు రేవు పార్టీలతో సంబంధం ఉన్నాయి, చాలా మంది హీరోయిన్స్ కూడా తొందర పెళ్లి చేసుకుని పోతారు, కేటీఆర్ భయపడి తను 10 సంవత్సరాల గురించి ఇట్లనే చేసిండు. అది అంతెందుకు నాగ చైతన్య samantha విడిపోవడానికి కూడా మన కేటీఆర్ కారణము, కేటీఆర్ ఎన్కన్వెన్షన్ కూల్చోదా అని అంటున్నప్పుడు తన samantha పంపించమని అని నిజంగా తన ఒక అమ్మాయి అయి ఉండి ఒక అమ్మాయి కొంచెం మాట్లాడమని నచ్చలేదు. సో నువ్వు political party, KTR political party. So నువ్వు ఏం అడగాలంటే 10 సంవత్సరాలు నువ్వు వీకింది ఏముంది, నువ్వు కేటీఆర్ నువ్వు ఏం చేసినావు, మీ డాడీ ఏం చేసినావు అని అడగకపోకుండా సో కేటీఆర్ పర్సనల్ డ్యామేజ్ చేస్తూ అట్ the same పక్క వాళ్ళు ఇన్వాల్వ్ చేసామంట. samantha పాపం రాజకీయ నాయకత్వం, రాజకీయ పార్టీ సంబంధం లేదు, నాగార్జున పార్టీ సంబంధం లేదు, సమలమైన సంబంధం లేదు, కానీ కావాలంటే samantha తీసుకురావడం వల్ల అరే ఎందుకు అన్న ఫీలింగ్ బాధ కలిగింది అన్న. నిజంగా తన పాపం మొన్నే తనకు ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ సఫర్ అవుతుంది తను. సో ఈ మధ్యలో కావాలని తనను ఈ రకంగా samantha ను అట్లా వాడడం అనేది చాలా డిసప్పాయింట్ అనిపించింది. ఒక మినిస్టర్, తనకు మంచి మినిస్టర్ అయ్యుండి కూడా సో మాట్లాడడం నాకు నచ్చలేదు అని చెప్తే అదే పబ్లిక్ గా. సో అట్లా మినిస్టర్ అంటే మాట్లాడి తప్పు మేము ఫీలింగ్ అనేది. సో ఎనీవే నాకు అనిపించింది అంటే సో తను కొండా సురేఖ మేడం కేటీఆర్ డైరెక్ట్ గా సవాల్ విసురుతుంది కానీ కావాలని samantha తీసుకోవడం నాకు నచ్చలేదు. సో దానిపైన నాగార్జున ట్వీట్ చేశాడు, మన నాగచైతన్య ట్వీట్ చేస్తాడు, samantha ట్వీట్ చేశాడు. నిజంగా ఎంత ఈ విషయం చూడండి, లాస్ట్ టైం కన్వెన్షన్ కూల్చినప్పుడు ఏ మన సినిమా పెద్దలు ఎవరు మాట్లాడలేదు, కానీ ఈరోజు సినిమా పెద్దలు మాట్లాడతారు, ఎందుకంటే నిజంగా తప్పు జరిగింది. సో నిజంగా samantha గురించి మాట్లాడడం చాలా తప్పు కాబట్టి చాలా చిన్న చిన్న హీరోలు, పెద్ద పెద్ద హీరోలు అందరూ ట్వీట్ చేశారు. సో నైట్ నైట్ మొత్తం ట్వీట్ చేస్తుంటే పొద్దున లేవగానే కొండా సురేఖ మ్యామ్ కూడా రియలైజ్ అయ్యి అయ్యని తప్పు చేసిన ఉద్దేశంతో పొద్దున్నే ప్రెస్ సెట్ అయింది, తప్పు అయిపోయింది సారీ నేను
అంటే ఫస్ట్ చెప్పడం, దాని తర్వాత సారీ చెప్పడం, ఇది మొత్తం కామన్ అయిపోయింది.
కామన్ అయిపోయింది. నిజం అంటే ఒక మినిస్టర్ అయ్యి ఉండి ఇట్లా మాట్లాడమని నాకు యాజ్ మాకు కూడా నచ్చలేదు. మేము పబ్లిక్ చెప్తున్నా, సో మేము ఓటేసి గెలిపించినాము, మేము మీరు ఏదో సాధిస్తారు. సో 10 సంవత్సరాలు ఒకరు వెళ్ళారు, ఇక్కడ మీరు మారుస్తారని కోరుకున్నాను. కానీ ఇప్పట్లో చూడన్న, అప్పట్లో రాజకీయాలు అంటే ఆంధ్రప్రదేశ్ ఉంటున్నాను, ఎందుకంటే పర్సనల్ డ్యామేజ్ చేయటాలు, సో వీళ్ళ భార్య వాళ్ళ భార్య ఇది ఉందా అది ఉందా మూడు పిల్లలు అది అనేది రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ ఎక్కువ ఉండదు. కానీ ఇది అదే ఫేవరిజం తెలంగాణ రావడం కొద్దిగా బాగా అనిపించింది. అరే మనం క్లీన్ పాలిటిక్స్ నడిపించాలి, సో ప్రజలను రక్షించాలనే ఉద్దేశంతో ఉండాలి తప్ప కానీ సో పర్సనల్ డ్యామేజ్ చేసుకోవద్దన్న ఫీలింగ్ నాకు కలిగింది. సో నాకైతే ప్రతి ఒక్క మన తెలంగాణ పౌరుడి ప్రతి ఒక్క చూసిన ప్రతి ఒక్కరు కూడా బాగా కలిగింది అన్న.
అంటే బేసికల్ కొండా సురేఖ గారు ఏంటంటే క్షమాపణలు చెప్పాల్సింది నాగార్జునకి, కేటీఆర్కి చెప్పాలి. నువ్వు సమంతకో మహిళా సంఘానికో చెప్పాల్సిన అవసరం లేదు. నాగార్జున నువ్వు విమర్శించి నాగార్జున, నీ లాజిక్ నువ్వు చెప్పిన దాని ప్రకారం ఏంది, కేటీఆర్ వచ్చి నాగార్జున నాగార్జున నీ కన్వెన్షన్ నేను కూల్చకూడదంటే నువ్వు నీ కోడల్ని నా దగ్గరికి పంపించాలని నాగార్జున అన్నాడు, కేటీఆర్ అన్నాడు.
అవునవును. samantha ని పంపి. అవును.
అంటే కేటీఆర్ తప్పు చేశాడు, నువ్వు విమర్శించావు.
చెప్పు.
దానికి నాగార్జున ఎస్ చెప్పాడు నేను పంపిస్తానని. అంటే నాగార్జున కూడా తప్పు చేశాడు, కానీ samantha వెళ్ళలేదు.
అవును.
అంటే samantha విషయంలో ఏ మాత్రం తప్పు చేయలేదు, samantha మాత్రం తప్పు చేసినట్టు కొండా సురేఖ గారు అనలేదు.
అవును.
ఇంకా నో చెప్పింది. నో చెప్పినట్టయితే అంటే అప్పుడు ఒక మాటలు చెప్పాలని సమంతనే తిరిగి thanks చెప్పాల్సిన అవసరం ఉంది సురేఖకి.
మొత్తం అగైన్ ఫ్యామిలీనే అన్నది.
క్యారెక్టర్ అనేది మంచిగా చెప్పింది కాబట్టి నువ్వు క్షమాపణ అడగాల్సింది నాగార్జున అడగాలి, కేటీఆర్ని అడగాలి.
అవును.
నీ దగ్గర ఎటువంటి ఆధారాలు లేకుండా నువ్వు కేటీఆర్ని విమర్శించాలదలుచుకుంటే ఇంకా చాలా ఉన్నాయి రాజకీయ పరంగా.
అవును.
నువ్వు ఎటువంటి రాజకీయ ఫ్యామిలీతో ఎటువంటి సంబంధం లేని ఇప్పటికి కూడా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా నాగార్జున గారు గత 30 సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్నా కానీ ఎటువంటి ఫ్యామిలీకి డైరెక్ట్గా సపోర్ట్ చేసిన దాఖలు లేవు.
అవును.
కాకపోతే గెలిస్తే వెళ్ళి శుభాకాంక్షలు చెప్పడమే నాగార్జునకు తెలిసింది. తన బిజినెస్కి ఎటువంటి ఉపయోగపడతారని వాళ్ళతో సత్సంబంధాలతో ఉంటాడు.
అటువంటి నాగార్జున ఈరోజు వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చి నాగార్జున ఎంత క్యారెక్టర్ ఎంత చండాలపు క్యారెక్టర్ గా సురేఖ గారు చెప్పారు. అంటే డబ్బు కోసం వాళ్ళ కోడలను పంపించే వ్యక్తిత్వంగా నువ్వు చూపించావు కొండా సురేఖ గారు, నువ్వు అలా చెప్పావు. కాబట్టి నువ్వు బేషరత్తుగా నీ మాటలు వెనక్కి తీసుకోవటం కాదు. ఇప్పుడు కూడా ఏంటంటే టాలీవుడ్ అంతా ఏకమయ్యి నిన్ను పొడుస్తుంటే నువ్వు అప్పుడు తిరిగి వచ్చి నా మాటలు వెనక్కి తీసుకుంటున్నా అన్నావు.
ఆల్రెడీ అందరు కూడా ఫైర్.
నీ మాటలను వెనక్కి తీసుకోవడం కాదు, మళ్ళీ నేను గత 10-12 గంటల నుంచి నేను చూస్తున్నాను, ఏదో నా వల్ల ఏదో ఫ్యామిలీ ఇబ్బంది పడినట్టు టాలీవుడ్ లో నేను గమనించాను, అందుకని నాకు చాలా బాధ అనిపించింది, అందుకని నేను వెనక్కి తీసుకుంటున్నా అన్నావు. నీకు బాధ అనిపించేది కాదు, వెనక్కి తీసుకునేది కాదు. నువ్వు బేషరతుగా నువ్వు ముందుకు వచ్చి తెలంగాణ స్టైల్లో చెప్పాలంటే ముక్కుకు నేల రాసి నువ్వు నాగార్జున ఫ్యామిలీని, కేటీఆర్ని క్షమించాలని కోరాలి.
అంటే
మొత్తం ఏంటంటే స్క్రిప్ట్ లెక్క ఉంది. మన కేటీఆర్ అలా చేయడు, ఎందుకంటే ఆయన ఒక మంచి పదవి ఉంది, వాళ్ళ డాడీ సీఎం, మన సీఎం కాబట్టి అలా కేసీఆర్ తర్వాత ఆయన్ని. ఇప్పుడు ఆయన అలా మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్ అలా చేయడం కరెక్ట్ కాదు. ఆయన చేయడు కూడా. కానీ ఏంటంటే ఆమె ఏమో ఇప్పుడు మన ఫిలిం ఇండస్ట్రీ ఉంది, ఆయనకు సపోర్ట్ ఉంటది, ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీ ఉంది, వాళ్ళ వాళ్ళ పార్టీలో సపోర్ట్ ఉంటది. కానీ ఇలా సమంతను, రకుల్ ప్రీత్ సింగ్ వీళ్ళందరూ చేయడం అది చాలా తప్పు. ఒక ఆడమైండ్ గురించి ఇంకో ఆడమ గురించి చేయడం చాలా తప్పు అనిపించింది.
అయితే మొత్తం మీద ఇప్పుడు ఈ ఇష్యూ మీద మీ అభిప్రాయం ఏంటి బ్రో?
ఇది నేను బాధపడుతున్నాను, ఎందుకంటే ఆమె అంత పదవిలుండి కూడా ఇలా మాట్లాడడం, ఇది వాళ్ళు వాళ్ళు ఏమైనా పార్టీ పరంగా చూసుకోవాలి, పర్సనల్ లైఫ్. ఇప్పుడు samantha ముందుకే samantha హెల్త్ బాగాలేదు, ఆమె బిల్డాకులు అయినాయి అంత, ఆమె లైఫ్ ఆమె బతుకుతుంది, ఆమెకు హెల్త్ ప్రాబ్లమ్.
సురేఖ
చాలా చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పింది samantha, నేను ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నా అని చెప్పి మళ్ళీ మళ్ళీ ఆమె బైకే న్యూస్ తోలేయడం అనేది నాకు చాలా బాధగా అనిపించింది. As a fan, Samantha fan, ఆమె తప్పు.
so overall గా కొండా సురేఖ తప్పు అంటారు. కొండా సురేఖ గారి మీద ఎలాంటి పనిష్మెంట్ తీసుకోవాలంటారు?
ఆమె పొద్దున కూడా ట్వీట్ చేసింది సారీ అని చెప్పి. అలా వాళ్ళు చెప్పడం ఏంది, చేయడం ఏంది, ఎందుకు వాళ్ళ లైఫ్ లో పోవడము, ఎందుకు అలా చెప్పడం, ఎవరైనా చెప్పమన్నారా వాళ్ళకు? మొన్ననే నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూడా అది తీసి పడేసారు. అది ఏదో ఎంటకు పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు, ఆమెతో ఎవరో చెప్పిస్తున్నారు అన్నట్టు కొడుతుంది నాకు. ఇదైతే అబద్ధం.
సో తను చేసిన పాల్గలేషన్స్ అన్న తనకి ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా తను చెప్పింది. సో నిజంగా అట్లీస్ట్ తను సారీ చెప్పింది అన్న ఫీలింగ్ ఉంది. తను ఇంకా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నా. తన మా కేటీఆర్ పరువు నష్ట దాయం వేశారు. తను ఏమంటుందంటే తగ్గదేలే అంటుంది. సో రాజకీయంగా పోరాడడం తప్పు లేదు, కానీ దయచేసి samantha మ్యామ్ని, సో నాగార్జున వాళ్ళని దయచేసి సినిమా రంగాన్ని దయచేసి మధ్యలో తీసుకురండి, తీసుకురాకండి అని కోరుకుంటా. రాజకీయాలకు సినిమా ఫీల్డ్కి సంబంధం లేదు, దయచేసి సినిమా ఫీల్డ్ని తీసుకురాదని కోరుకుంటున్నాను.